చదువుకున్నాను
ఏం చెప్పినారు?
రెండు నలభై
రెండు నలభై, టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్, ಎರಡು లక్ష నలభై ಸಾವಿರ. సైజులు కూడా బాగున్నాయి. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం హనుమాపురం గ్రామం, హనుమాపురం గోవిందప్ప గారి జత అండి. మరి అన్ని రకాలు కూడా ఆయన భరోసా ఇస్తారా? మన గెలం పనులు ఎట్లా చెప్తావు?
గ్యారంటీ భరోసా. గెలిమి కట్టినాక డబ్బులు ఇచ్చి పంపిమను.
గెలం బాగుతా గెలమటే అన్నారా, ఇంకా ఏమైనా అన్నారా?
గిరక అన్నాము, బండ అన్నాము, అన్నీ.
గిరిక బండ కూడా వేసినారు. ఓకే, ప్రస్తుతాన్ని మరి ఎందుకు అమ్ముతున్నారు?
ప్రస్తుతానికి చిన్న దూరంలో చేతికొచ్చేవి అమ్ముతాము.
అంతే అంటారా? ఓకే, ఇదే అన్నమాట వాళ్ళు ఉన్న వాస్తవం చెప్పారు. మరి ఎవరైనా కావాలంటే నేరుగా అయితే మరి అన్న దగ్గర అయితే మాట్లాడుకునొచ్చు. ప్రస్తుతానికి హనుమాపురం గోవిందప్ప గారు అయితే మార్కెట్లోకి రావడం జరిగింది. ఆయన అన్ని రకాలు కూడా వ్యాపారం చేయగలడు, పందెంగా ఆడగలడు. ఆయన నెంబర్ కావాలంటే నేరుగా లింక్లో అయితే మాట్లాడచ్చు. ఇంకా ముర్రలతో ఉన్నాయి, అది కొట్టారు నా అదుకులంకటిది కొట్టారు కదా, ఇది ఒకటే ఉంది ముర్రలో, అదుకులం కట్టలేదు, దాన్ని కూడా చూద్దాం. ఇది సైజ్ చూడు ఒకసారి చూద్దాం ఎంత కూడా ఇది. ఇది కొంచెం ఇది కొంచెం సైజ్ తక్కువ, అదుకులందైతే అది కనిపిస్తుంది కదా, అటు సైడ్ కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఏం చెప్పినా దూడలు ఇవి?
తొంభై వేలు చెప్పిన.
తొంభై వేలు. ఏ ఊరు?
కణకవీడు.
కనకవీడి నుంచి వచ్చావు. నెంబర్ రేపు
ఎనభై మూడు ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై మూడు ఎనిమిది డబల్ ఆరు సున్నా.
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై మూడు ఎనిమిది డబల్ ఆరు సున్నా. ఓకే,
ఏ రేటు చెప్పినావు?
సైజ్ అబ్బాయి సైజ్ చూసుకోవచ్చు. ఈ ఎద్దు అయితే బాగా సైజులో ఉన్నది. మరి ఆ ఎద్దుకి ఈ ఎద్దుకి డిఫరెంట్గా చూస్తారు. ఈ ఎద్దులకైతే ఆల్రెడీ ముర్రాలు కొట్టినారు. ఉందే నెంబరు? కాళ్ళ భాగంలో చూసుకోవచ్చు. హనుమాపురం గోవిందప్ప గారి నెంబర్ అయితే అడగండి, నేరుగా లింకులను అయితే ఇస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. ఇరవై మూడో తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల సంత, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం తాలూకులో పశువుల సంతలో మీకు ఈ వీడియో పరిచయం చేస్తున్నాను. Thank you.